So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి telangana రాష్ట్రానికి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సో మనకి గవర్నమెంట్ వార్డ్ బాయ్కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన సో వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వార్డ్ బాయ్కి సంబంధించిన మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అదేవిధంగా శాలరీకి సంబంధించిన సో పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే సో వార్డ్ బాయ్కి సంబంధించిన సో కేవలం మీరు టెన్త్ క్లాస్ అయితే పాస్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో సెంటినేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడ ఎలిజిబిలిటీ దగ్గర అయితే చూసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ దగ్గర వచ్చేసి so matriculation from a recognition govt ఇన్స్టిట్యూషన్కి సంబంధించి అంటే సో మీరు గుర్తింపు పొందినటువంటి సో కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ డిసరేబుల్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సో డిసరేబుల్కి సంబంధించి అంటే సో ఇది వచ్చేసి అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో కేవలం టెన్త్ క్లాస్ సో మీరైతే టెన్త్ క్లాస్ అయితే పాస్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ శాలరీకి సంబంధించి అంటే సో మీకు థర్టీ థౌజండ్ శాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఏజ్కి సంబంధించి అంటే సో పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telangana కు సంబంధించి అంటే రెండు telugu రాష్ట్రాలకు సంబంధించి అంటే అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి ఇంటర్వ్యూ అనేది కూడా అయితే లేదు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి సో సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి సో మీకు వచ్చేసి రిటన్ టెస్ట్ ద్వారా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు. సో how to apply దగ్గర వచ్చేసి సో మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే సో ఈ పోస్ట్కి సంబంధించి సో మీరు పోస్ట్ ద్వారా అయితే ఈ పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఎటువంటి కాంపిటీషన్ అనేసి ఉండదు ఫ్రెండ్స్. సో మీరు తొందరగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటూ సో సో మీరు పంపించవలసిన పోస్ట్కి సంబంధించి so principal Sainik school Imphal P O Pangi Yangdong Imphal East seven nine five double one four pin కోడ్కి సంబంధించి సో మీరు మణిపూర్కి అయితే సో పోస్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి సో లాస్ట్ డేట్కి సంబంధించి సో థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు అయితే సో మీకు వచ్చేసి రిసిప్ట్ అప్లికేషన్కి సంబంధించి సో లాస్ట్ డేట్ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ ఫీకి సంబంధించి సో మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అంటే ఎలా పే చేయాలంటే సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Drawn in favour of principal Sainik school ఇంఫాల్కి సంబంధించి అంటే సో మీరైతే ఇంఫాల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అకౌంట్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ అకౌంట్ నెంబర్ అదేవిధంగా చూసుకోవచ్చు. సో స్కూల్ బ్రాంచ్కి సంబంధించి అంటే సో ఐఎఫ్సి కోడ్కి సంబంధించి అంటే సో డైరెక్ట్ అకౌంట్ నెంబర్కి అయితే మీరైతే పంపించాల్సి అయితే ఉంటుంది. సో ఆన్లైన్ పేమెంట్కి సంబంధించి అంటే సో మీరు రిసిప్ట్ అయితే అటాచ్ అయితే చేసి సో మీరైతే పంపించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు.
సో సైనిక్ స్కూల్కి సంబంధించి సో ఇంఫాల్ మణిపూర్కి సంబంధించి సో ఈ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనేసి నేనైతే ఇక్కడ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీరు ఈ విధంగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో సైనిక్ స్కూల్కి సంబంధించి సో అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. సో అప్లికేషన్ ఫర్ the పోస్ట్కి సంబంధించి సో మీరు ఈ పోస్ట్కి సంబంధించి సో అప్లై చేసుకోవాలంటే సో మీరు ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడ ఫోటో దగ్గర వచ్చేసి మీ ఫోటో అనేది సో అతికించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ name in full in black లెటర్కి సంబంధించి సో మీరు సో క్యాపిటల్ లెటర్స్లో అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ నేమ్ అనేసి రాయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా స్టేట్కి సంబంధించి so date of birth, permanent address, so me date of బర్త్కి సంబంధించి సో మీ యొక్క విలేజ్, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్కి సంబంధించి so district, state, pin code, mobile number, email ఐడికి సంబంధించి సో మీ నియరెస్ట్ రైల్వే స్టేషన్ అనేది కూడా అయితే ఇక్కడ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో మీరు కేటగిరీకి సంబంధించి జనరల్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించి సో మీరు ఏ కేటగిరీకి చెందిన వారో సో వారైతే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ రాసిన తర్వాత సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో మీరు ఏం చదువుకున్నారో సో అదొక అదక్కడైతే రాయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సో అడిషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో మీ యొక్క ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయితే ఉంటుంది కదా, సో మీ యొక్క అడిషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు మీరు ఏమైనా చేసి ఉంటే సో అది వచ్చేసి ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. సో ప్రీవియస్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి సో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉందో సో అదైతే ఇక్కడైతే రాయండి. సో ఎక్స్పీరియన్స్ లేకపోతే సో మీరైతే ఏం రాయకండి ఫ్రెండ్స్. సో ఎన్ఏ అనేసి అయితే పెట్టండి. సో అదేవిధంగా ఇక్కడ ఫాదర్ నేమ్, అదేవిధంగా మీ యొక్క జెండర్, అదేవిధంగా డీటెయిల్స్ ఆఫ్ డీడీకి సంబంధించి సో మీరు పంపించినటువంటి మీ యొక్క రిసిప్ట్కి సంబంధించి సో మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు డీడీ అయితే మీ బ్యాంక్ రూపంలో అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో మీ డీడీ యొక్క సో మీరు అప్లికేషన్ ఫీ అనేది సో బ్యాంక్ రూపంలో డీడీ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆ రిసిప్ట్ వచ్చేసి మీరు అక్కడ అప్లికేషన్ ఫామ్లో వచ్చేసి మీరు అటాచ్ చేసి మీరు అయితే పోస్ట్లో అయితే పంపించాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఒకటి అయితే ఇక్కడ అయితే గమనించగలరు. సో దాంతోపాటు సో మీ యొక్క సిగ్నేచర్ అదేవిధంగా నేమ్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి సో అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోండి. సైనిక్ స్కూల్కి సంబంధించి సో వార్డ్ బాయ్కి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలు ఫ్రెండ్స్, సో పర్మనెంట్ ఉద్యోగాలు. సో కాబట్టి ఇద్దరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో రెండు telugu రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి కూడా వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో వీడియోని ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.